సారీ, నా వల్లే నీకు ఇన్ని కష్టాలొచ్చాయి. నువ్వు నన్ను ఎంత ప్రేమించావో నాకు తెలుసు, కానీ నేను నీకు అబద్ధం చెప్పా. నిజమేంటంటే నేను ఇష్టపడే ఆ పెళ్లి చేసుకున్నాను.
ఏంటి?
నా లవ్ నువ్వే, కానీ ఇంట్లో మంచి సంబంధం తెచ్చేసరికి కాదనలేకపోయాను.
నాకెందుకు అలా చెప్పావు?
నీ ముందు నా క్యారెక్టర్ పాడవడం నాకు ఇష్టం లేక కొంచెం కన్నీళ్లతో అలా చెప్పేశా. నాకేం తెలుసు నువ్వొచ్చి అంత పెద్ద గొడవ చేస్తావని. నీకిలా చెప్పా, మా ఆయనకి వేరేలా చెప్పా.
నువ్వు చెప్పింది నమ్మలేకపోతున్నాను. ఏమైనా సాక్రిఫైస్ చేస్తున్నావు నువ్వు?
సాక్రిఫైసా? చిచి, నేను చాలా క్లియర్గా ఉన్నా. నీకు క్లియర్ చేద్దామని వచ్చా. మళ్ళీ తర్వాత జైలు నుంచి వచ్చి గొడవ చేయకు. I'm happy with my life, understand? అసలే నా మొగుడు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, టోక్ దిగ తిరుకు రావు కదా నువ్వు. ప్రామిస్.
ఆ క్షణం ప్రేమ మీద నాకు నమ్మకం పోయింది.